తుమ్మి పువ్వు ఎందుకు శివుడికింత ప్రీతిపాత్రమో నేను ఒక కథ చెప్తానండి. తుమ్మి పువ్వు ముందు జన్మలో మహా విశేషమైన శివభక్తుడట అండి. సుదీర్ఘమైన తపస్సు చేస్తూ ఉంటే త్వరగా స్పందించే ఆ శివదేవుడు అతని తపస్సుకు మెచ్చి అతని ముందు ప్రత్యక్షమైనాడంట. ఏ వరము కోరుకోమని అతన్ని అడిగితే శివదర్శనముతో ఆ ఆనందంతో తెలియని భక్తుడు, స్వామి ఎల్లప్పుడూ నీ పాదాలు నా నెత్తిపై ఉండాలి అని కోరుకోబోయి నా పాదాలు నీ తలపై ఉండాలి అని కోరుకుంటాడట అతడు. అది విన్న శివయ్య నవ్వుకొని తదాస్తు అని వరమిచ్చి అదృశ్యమైపోతాడు. ఆ భక్తుడే మరుజన్మలో తుమ్మి పూల చెట్టుగా ఆవిర్భవిస్తాడు. ఆ పూలే పాదాకృతిలో కూడా ఉంటాయి. అవే మహాశివుడికి ప్రియమైనవి. అవే తుమ్మి పూలతో అష్టోత్తర నామావళి పూజిస్తే కన్నా ఇష్టమట ఆ శివయ్యకి. ఇది శివపురాణంలోని ఒక భక్తుడి జన్మ కథ అన్నమాట. అందుకే శివయ్యకి ఈ పూలంటే అంత ఇష్టం అండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.